సంబంధించి ఒక వెయ్యి నూట తొంభై తొమ్మిది రూపాయల యొక్క లెక్క కట్టి ఒక వెయ్యి నూట పంతొమ్మిది కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఈ దేశ చరిత్రలో ఏదైనా ఉందంటే అది కేవలం ప్రజాప్రభుత్వం, మన ప్రభుత్వం మాత్రమే. అట్లాగే ఇన్సూరెన్స్ సంబంధించి గత ప్రభుత్వాలు పూర్తిగా మర్చిపోయినటువంటి కార్యక్రమాన్ని
ఈ దేశ రక్షణకు ఎంతైతే ఒక కన్నులాగా చూస్తామో రైతాంగం కూడా రైతును కూడా కాపాడుకోవడం అంతే అవసరము. రైతు పంట పండిస్తేనే ఈ దేశానికి రక్షణ. ఒకప్పుడు బ్రిటిష్ వాడు పోయేటప్పుడు మన దేశంలో ఆకలి, మరి నీళ్లు లేక, వ్యవసాయం లేక అనేక ఇబ్బందులు పడుతుంటే ఈ రోజు మరి అనేక ప్రాజెక్టులు కట్టించి ఈ దేశం ఇవాళ రైతన్నలకు, రైతక్కలకు, రైతు బిడ్డలకు అందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను.
ధన్యవాదాలు. రేయింబవళ్ళు రైతుల సాయం కోసం కృషి చేస్తున్న వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల వారి.
పండించినటువంటి రైతు ఎవరు అని అంటే తెలంగాణ రైతు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి సగర్వంగా చెప్పుకునే దశ ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి కూడా వచ్చింది. అందుకని ఆయన గారు త్వరగరించింది, రైతులు వ్యవసాయ పనులకు వెళ్తున్నారు, మనం ఈ టైంలో వేయాలి. పోయినసారి ఎన్నికల సందర్భంలో కొన్ని ఇది వచ్చినా కూడా ఈసారి మన రైతు పెట్టుబడికి ఎవరిని కాబట్టి ఇబ్బంది అయినా ఆర్థిక మంత్రి గారిని ఒప్పించి, మంత్రివర్గాన్ని ఒప్పించి, సిఎస్ గారిని ఇబ్బంది పెట్టి ఈ రోజే మనం రైతుల ఖాతాల్లో డబ్బులు వేస్తే తప్ప బాగోదు అని చెప్పి పట్టుబట్టి ఇన్ని లక్షల మంది రైతుల సమక్షంలో ఈ రోజు ఈ బృహత్తర కార్యక్రమం భారతదేశానికి ఆదర్శంగా నిలవాలని, నేను చేసే ప్రతి కార్యక్రమం ఈ యొక్క దేశానికి మార్గదర్శకంగా ఉండాలని కోరుకునేటటువంటి ముఖ్యమంత్రి ఉంది. కాబట్టి ఆ వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని ఇంకా కొన్ని పథకాలను అమలు చేసి ఈ రాష్ట్ర రైతాంగాన్ని నిలబెట్టి భవిష్యత్తులో ఈ యొక్క వ్యవసాయంలో తెలంగాణ చూసి భారతదేశం నేర్చుకునేటట్టుగా ఏర్పాట్లు చేసేదానికి ఆయన అన్ని రకాల సహాయ సహకారాలు మా శాఖకి ఇచ్చారు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ
ముఖ్యమంత్రి ఆనాటి ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేవాడు, రైతుల పక్షాన జరిగినటువంటి పంటకు నష్టం ఇవ్వాలని చెప్పి అనేక సందర్భాల్లో మేము డిమాండ్ చేసినప్పుడు కూడా ఆనాటి ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు ఎప్పుడు పంట నష్టం జరిగినా వెంటనే ప్రభుత్వాలు ఎన్యూమరేట్ చేసి లెక్కగట్టి ఆ పంట పంట నష్ట పరిహారం గురించి ఆలోచన చేయలేదు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు ఏ రకంగా అయితే చేశాయో మళ్ళీ మనం మొదలుపెట్టాం. అట్లాగే రాష్ట్రంలో రైతాంగ సోదరుల కోసం దాదాపు ఇరవై తొమ్మిది లక్షల పంపు సెట్లకి పవర్ సబ్సిడీ పేరు మీద ఇప్పటికి పదహారు వేల ఆరు వందల తొంభై ఒక్క కోట్ల రూపాయల్ని ఆర్థిక శాఖ, కరెంటు శాఖకి నిధులు చెల్లించింది. రైతులు నొక్కుతాను, ఇక్కడ మీటర్ నొక్కుతా ఉంటే అక్కడ రైతుల అకౌంట్ లో టింగ్ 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 అంటూ డబ్బులు పడేటువంటి కార్యక్రమాన్ని చేసేటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ చేయడానికి వచ్చాం. మిత్రులారా, నేను మీ అందరికీ చెప్పేది ఒకటే, ఈ ప్రభుత్వం మన ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం. ఈ రాష్ట్రంలో అనేక సమస్యలు, ఇబ్బందులు, ఆర్థిక పరాలనేటువంటి ఆలోచనతోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. చేసే ప్రతి ఆలోచన పని సంవత్సరానికి ప్రతి కుటుంబానికి పన్నెండు వేల రూపాయల లెక్కన ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పేరు మీద రైతులకి, రైతుల పక్షాన నిలబడిన రైతు కూలీల గురించి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం మనసుతో ఆలోచించి నిర్ణయం తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. అందుకే ఆలోచించే ఇన్ని ఇబ్బందులున్నా ఈ
మాట్లాడాల్సిందిగా కోరుతున్నా. వారు వస్తే చట్టిపల్లి ఎల్లమ్మ, చింతపల్లి మండల్ రండి. చింతపల్లి మండల్, చట్టిపల్లి ఎల్లమ్మ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ పక్కల నుంచి మంత్రి గారు చెప్తున్నారు.
నా పేరు బిక్కెన్ రాణమ్మ, మా ఊరు నసర్లపల్లి, చింతపల్లి మండల్, నల్గొండ జిల్లా. నాలుగు ఎకరాలు ఉంది నాకు. వ్యవసాయం చేసిన. పోయిన ఆనకాలాన సన్న వడ్లు పెట్టిన ఎనిమిది పుట్లు అయినాయి, ఎనిమిది డబ్బాలు అయినాయి సార్. సన్న వడ్లు వేస్తే రైతు బోనస్ పడ్డ సార్. బోనస్, రైతు రుణమాఫీ లక్ష ఎనభై వేలు మాఫీ అయింది. మళ్ళా ఎమ్మెల్యే సార్ ఎమ్మటే నాకు రుణం తీసుకోవచ్చు అని మాకు ధైర్యం ఇచ్చారు. మళ్ళీ రుణం తీసుకున్నాం. మా కుటుంబానికి మంచిగా ఉన్నాం. మేము కొన్ని బాధలు కూడా తీర్చుకున్నాము. మాకు కల్పించాలని మేము కోరుకుంటున్నాం.
ఎల్లమ్మ, ఎంత బోనస్ పైసలు ఎన్ని వచ్చినాయి?
పదిహేను వేలు వచ్చినాయి సార్.
విషయాలు పట్టించుకోవద్దు.
పదిహేను వేలు
పదిహేను వేలు బోనస్ వచ్చిందా?
వచ్చింది సార్.
మరి రైతు భరోసా కంటే కూడా ఎక్కువ వచ్చింది కదా నీకు బోనస్.
రైతు భరోసా మూడు ఎకరాలు ఉంది సారు. పదిహేను వేల ఒక వంద రూపాయలు వచ్చినాయి సార్.
అది వచ్చింది, బోనస్ పదిహేను వేలు వచ్చింది, ముప్పై వేలు వచ్చింది.
పదిహేను వేలు వచ్చినాయి సార్. రుణమాఫీ కూడా అయింది సార్. మళ్ళా కూడా తీసుకున్నాం.
ఎంతమంది పిల్లలు ఎల్లమ్మ నీకు?
ఎల్లమ్మ కాదు సార్, నా పేరు రాణమ్మ, బిక్కెన్ రాణమ్మ.
రాణమ్మనా? ఓకే. ఎంతమంది పిల్లలమ్మా?
నాకు ఇద్దరు బిడ్డలు సార్.
ఇద్దరు బిడ్డల. ఏం చదువుకుంటారు?
ఒక ఆమె పన్నెండు చదివింది, ఒక ఆమె పదే చదివింది.
చదివిస్తున్నావా?
మన పార్టీ, మన ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వచ్చినటువంటి ఇందిరమ్మ ప్రభుత్వం ఈనాటి వరకు, ఇప్పుడే మన తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పినట్టు ఈనాటి వరకు దాదాపు డెబ్బై వేల కోట్ల రూపాయలు కూడా ముప్పై ఐదు సంవత్సరాల్లో రైతుల కోసం దాదాపు మూడున్నర నుంచే కంప్యూటర్లు నొక్కి వారి అకౌంట్ అందరికీ డబ్బులు వేసేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు ఇక్కడ నుంచి చేస్తా ఉన్నాం. పూర్తి స్థాయిలో ఎకరం కాదు, రెండు ఎకరాలు కాదు, ఐదు ఎకరాలు కాదు, ఈ రాష్ట్రంలో రైతులు పండించే ప్రతి ఎకరం, అది ఎన్ని ఎకరాలున్నా ఆ ఎకరాలన్నిటికీ కేవలం అది కూడా నెలలు తీసుకోవట్లేదు. మేము నెలల తరబడి కూడా తీసుకోదలుచుకోలేదు. రైతులకు ఇచ్చిన మాట ప్రకారం నిలబడాలనేటువంటి ఆలోచనతో ఎన్ని సమస్యలు ఉన్నప్పటికి కూడా.